తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. varahi navaratrulu చాలా చక్కగా మహిళలందరూ జరుపుకుంటూ ఉన్నారు. చాలా మంది పురుషులు కూడా ఈసారి ఈ పూజా కార్యక్రమాలు చేసుకుంటున్నామని చెప్తున్నారు. చాలా సంతోషం. అయితే ఏ ఏ రోజు అమ్మవారిని ఏ విధంగా కొలుచుకోవాలో మనం వీడియోల ద్వారా అందిస్తూ ఉన్నాము. మరి నాలుగవ రోజు వారాహి అమ్మవారిని ఈ నవరాత్రుల్లో ఏ విధంగా కొలుచుకోవాలి, అమ్మవారి రూప విశిష్టత, అలాగే అమ్మవారికి సమర్పించవలసినటువంటి నైవేద్యం ఏమిటి, ఈ వివరాలు తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ NANADIBHATLA శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఇప్పుడే నాలుగవ రోజు వారాహి నవరాత్రుల్లో మరి ఈ రోజున అమ్మవారిని ఏ విధంగా కొలుచుకోవాలండి, అమ్మవారి రూపం ఏమిటి, ఆ రూప విశిష్టత, అలాగే అమ్మవారికి సమర్పించవలసినటువంటి నైవేద్యం ఎలా చేసుకోవాలి, పూజ తెలియచేయండి.
తప్పకుండానమ్మా. మొట్టమొదటి రోజు అయితే ఉన్మత్త వారాహి, రెండవ రోజు బృహత్ వారాహి, మూడవ రోజు స్వప్న వారాహి, నాలుగవ రోజు అమ్మవారిని అనగా 26, 27, 28, 29వ తారీఖు జూన్ రోజున కిరాత వారాహి రూపంలో అమ్మవారిని కొలుచుకోవాలి.
స్వప్నవారాహి,
ఈ కిరాత వారాహి అనంటే ప్రధానంగా అడవులలో సంచరించేటువంటి దేవతగా చెప్పబడి ఉంది.
కిరాత వారాహి,
కిరాతుడు అంటే ఎవరు?
అడవుల్లో.
అడవుల్లో బోయవాళ్ళు అని చెప్పవచ్చు. ఈ కిరాత వారాహి అమ్మవారి విశేషం ఏంటంటే చాలా అందమైన దేవతగా చెప్పబడి ఉంది.
ఓ
అంతేకాకుండా ఈ అమ్మవారట రక్షించే దేవతట. అంటే ఎవరైనా యుద్ధానికి వెళ్తున్నప్పుడు ఆ సంబంధించినటువంటి రక్షణ కవచాలు ధరిస్తారు కదా యుద్ధంలో దెబ్బలు తగలకుండా.
అవును.
అలా అదృశ్య రూపంలో మనకొచ్చే ప్రమాదాల నుంచి ఈ అమ్మవారు సదా మనల్ని రక్షిస్తుందట.
రక్షిస్తూ ఉంటుందండి.
యుద్ధమని కాదు, ఏ ప్రమాదం నుంచైనా ఈ అమ్మవారు రక్షిస్తుందట. ప్రధానంగా ఒరిస్సాలో ఈ అమ్మవారు ప్రధాన దేవతగా కొలుస్తారు.
ఓ
మిగతా చోట్ల ఏ విధంగానైనా కానీ అమ్మవారి యొక్క రూపాలున్నా ఒరిస్సా ప్రజలు సాధారణంగా చూసుకున్నట్లయితే ఒరిస్సాలో తాంత్రికవేత్తలు ఎక్కువగా ఉంటారమ్మా. చేతబడులు కానీ, చిల్లంగి కానీ, లేకపోతే ఈ సంబంధించినటువంటి అనేకమైనటువంటి తాంత్రిక ప్రయోగాలకి ఒరిస్సా పెట్టింది పేరు. కలకత్తా, ఒరిస్సా దగ్గర దగ్గరగా ఉంటాయి కదా, ఒరిస్సాలో ఎక్కువగా ఉంటారు. ఈ అమ్మవారిని ఎక్కువగా ఉపాసన చేస్తారు. కిరాత వారాహి అమ్మవారిని ఉన్న 9 అవతారాలలో ఒరిస్సా ప్రజలు కిరాత వారాహి అమ్మవారిని ఉపాసన చేస్తారు.
కిరాతవారాహి.
ఈ అమ్మవారిని పూజించడం ద్వారా సునామీలు, అల్ల కల్లోలాలు జరిగిపోతుంటాయి కదా, ప్రకృతి విపత్తులు అనగా భూకంపాలు, సునామీలు కావచ్చు, వరదలు కావచ్చు, లేకపోతే తీవ్రవాద దుశ్చర్యలు ఉంటాయి కదా, అల్లకల్లోలం అయిపోతుంది, ఆకస్మికంగా జరిగేటువంటి సంఘటనలు అంటాం కదా.
అవునండి.
ఇలా అమ్మవారిని ఉపాసన చేయడం ద్వారా ఇలాంటి ప్రకృతి పరంగా వచ్చే విపత్తుల నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది.
అలాగే ఈ అమ్మవారిని పూజ చేయడం ద్వారా అదృష్టం కలుగుతుందట. తర్వాత సమృద్ధిగా ఉంటుందట జీవితం. అలాగే ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుందట. అంటే అదృష్టం అంటే ఏంటి? దైవతానుగ్రహం. అంటే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటేనమ్మా, ఈ అదృష్టం కలుగుతుందనంటే ఏదో జాక్పాట్ కొట్టినట్టని కాదమ్మా. చేసే ప్రతి పనులలో చాలా మంది వీక్షించేటువంటి మన sumantv ప్రేక్షకుల్లో ఎంతో మంది అన్ని దగ్గర దాకా వచ్చి నోటి దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి.
వెనక్కి వెళ్తాయి. అవునండి, అవును.
అలాగే ఉద్యోగం ప్రయత్నం చేస్తే 2 మార్కులతో ఇంటర్వ్యూలో పోయిన వాళ్ళు ఉన్నారు. సీటు కూడా 1 మార్కులో పోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇంకా చెప్పాలి అని అంటే టెండర్లు వేసే వాళ్ళు ఉంటారు. ఇలా అనేక రకాలైనటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళు ఉంటారు. అరే ఆ ఒక్క చిన్న మిస్టేక్ చేయకపోతే మనకే మన సొంతం అయ్యేది కదా అన్నట్టు ఆ మిస్టేక్ కూడా మన వైపున జరగకుండా అదృష్టము కలిసి వస్తుంది. అదృష్ట రూపంలో ఈ అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుందట.
ఓ
సమృద్ధి కలుగుతుంది. సమృద్ధి అంటే అన్నీ కూడా చక్కగా ఎక్కువగా ఉండాలి అనేటువంటి సమృద్ధి. అంటే అరే వాడి ఇంట్లో అన్ని వస్తువులన్నీ సమృద్ధిగా ఉన్నాయిరా అంటే ఏ లోటు లేనటువంటి జీవితం.
అని చెప్తారు.
అన్నీ ఉన్నాయనుకోండి ఏ లోటు ఉండదు.
అవును.
సమృద్ధి కలుగుతుంది అని అంటే దాని అర్థం లోటు లేని జీవితం. అరే ఈరోజు నాకు ఇంట్లో వస్తువులు నిండిపోయాయంటే టక్కున వస్తువులు కూడా సమకూరుతాయి, ఏదో ఒక రూపంలో వస్తాయి. కాబట్టి సమృద్ధికరమైన జీవితం అన్నిటికంటే మించి ఆధ్యాత్మికమైనటువంటి శక్తి కలుగుతుందట.
ఓ
ఈ ఆధ్యాత్మికమైనటువంటి శక్తి అని అంటే ఏంటి? మానవుడికి ఎంత ఉన్నా, ఎంత స్వార్థమున్నా, ఎంత జీవితంలో పైకి ఎదిగినా ఆఖరికి వచ్చేసేసరికి ఏమవుతుందమ్మా? దేవతానుగ్రహం కావాలి, దేవుడి యొక్క అనుగ్రహం కలిగితే మంచి చేసుకోవాలి, పుణ్యం సంపాదించుకోవాలి అని ఆ ఆలోచన ఈ యొక్క కిరాత వారాహి అమ్మవారిని ఉపాసన చేయడం ద్వారా కలుగుతుంది అని చెప్పవచ్చు.
అదే ఆలోచిస్తా.
ఈ అమ్మవారికి నైవేద్యముగా అల్లముతో చేసినటువంటి గారెలు, దధ్యోజనం అనేటువంటిది ఈ అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా చేస్తే తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంటే ఈ అమ్మవారిని పూజ చేసేటప్పుడు ఈ వారాహి అమ్మవారిని పూజ చేయడం ద్వారా నాకు వచ్చేటువంటి అనేక ఇబ్బందుల నుంచి అమ్మవారు నన్ను రక్షిస్తుందనే విశ్వాసముతో, నమ్మకంతో ఈ నాలుగవ రోజున కిరాత వారాహి రూపంలో ఆ ఉన్నటువంటి అనేక వారాహిలలో అందమైనటువంటి స్త్రీ వరాహ రూపాన్ని మనం ధ్యానిస్తూ కనుక చేసినట్లయితే తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది.
అమ్మని కొలుచుకోవాలి.
అంతేకాకుండా చాలా మంది వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో ప్రతిరోజు కూడా అమ్మవారి పూజల్ని నిష్ఠగా చేసుకునేటువంటి వాళ్ళు ఉంటారు. అలాగే చేసుకోలేని వాళ్ళు కూడా ఉంటారు. అయ్యో మనకు పూజ చేసుకునే అవకాశం లభించలేదని బాధపడేటువంటి వాళ్ళు ఉంటారు.
ఉంటారు.
అమ్మవారి అనుగ్రహం కలిగితే చాలు, ఇన్ని విశేషాలు ప్రతిరోజు చెప్తున్నారు కదా, అన్నీ కూడా నాకు దక్కితే బాగుండని ఆలోచన చేసేవాళ్ళు, చేసుకున్న వాళ్ళు, చేసుకోలేనటువంటి వాళ్ళకందరికీ కూడా జూలై 5వ తారీఖు రోజున మధ్యాహ్నం 3 గంటలకి ఈ 9 అవతారాలకి సంబంధించినటువంటి 9 వారాహీలకి సంబంధించినటువంటి 9 హోమాలు మనం పీఠం ఆధ్వర్యంలో చేయించడం జరుగుతుంది. గోత్రనామాలు నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని అందివ్వడం జరుగుతుందని చెప్పవచ్చు. 12 గంటల లోపల ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు.
గురుగారు, మరి ఇంకా చాలా సందేహాలు ఉన్నాయండి. మరి అమ్మవారిని ఎలా పూజ చేయాలి, ఇవి కూడా వివరించండి.
అమ్మవారు మనకు ఈ సంబంధించినటువంటి లలిత అమ్మవారిలో సైన్యాధ్యక్షురాలుగా ఈ అమ్మవారి గురించి చెప్పడం జరిగిందమ్మా. ఈ అమ్మవారు రథం పేరట కిరిచక్రము అని అంటారు. అంటే 1000 వరాహములు ఉండి లాగుతూ ఉంటే అమ్మవారు రథం మీద కూర్చొని వస్తూ ఉంటుందట ఈ అమ్మవారు. చాలా విశేషమైనటువంటి అమ్మవారమ్మ. ఈ అమ్మవారికి సంబంధించి విశేషమైనటువంటి ఏ నెలలోనైనా కానీ ఈ అమ్మవారి అనుగ్రహం కావాలి అనుకున్నటువంటి వాళ్ళు రేవతి నక్షత్రం రోజున ఈ అమ్మవారి పూజ, అర్చన, అభిషేకము, హోమము చేస్తే ఈ అమ్మవారు అతి శీఘ్రంగా ఫలిస్తుందట రేవతి నక్షత్రం ఉన్న రోజున చేస్తే. అలాగే ఈ అమ్మవారు ఎవరయ్యానంటే సాక్షాత్తు విష్ణువు వరాహ అవతారం అయితే ఆ వరాహ రూపానికి జోడీగా లక్ష్మీ అమ్మవారు వారాహి అమ్మవారి రూపాన్ని ధరించి ఉన్నది. అందుకే ఈ అమ్మవారి లక్ష్మీ సహస్రనామాల్లో వారాహి ధరణి ధ్రువ అనేటువంటి యొక్క సహస్రనామంలో ఒక నామం. అంతేకాకుండా ఈ అమ్మవారు ప్రధానంగా ఈ అమ్మవారిని విశ్వేశ్వరుడు, కాశీ విశ్వేశ్వరుడే. ఎందుకంటే కాశీ క్షేత్రానికి క్షేత్ర పాలకురాలు ఈ వారాహి అమ్మవారు అయితే విశ్వేశ్వరుడు విశేషంగా ఈ అమ్మవారిని వింధ్యాచలం కొండలో ఈ అమ్మవారిని ప్రతిష్ఠ చేశాడు.
అమ్మవారు.
ఇప్పటికీ కూడా ఆ అమ్మవారు పూజలు అందుకుంటూ ఉంది. అంతేకాకుండా ఈ అమ్మవారికి పూజ చెయ్యాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు రాత్రి దేవత ఈ అమ్మవారు కాబట్టి, అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కాకుండా అమ్మవారికి ఇష్టము రాత్రి సమయం కాబట్టి సూర్యాస్తమయం తర్వాతనైనా కానీ లేదా సూర్యోదయం లోపలనైనా కానీ కాలకృత్యాలు తీర్చుకొని ఖచ్చితంగా ఈ అమ్మవారికి పూజ చేసుకుంటే విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి.
పూజ చేయాలండి.
రాత్రి దేవత అన్నారు కాబట్టి రాత్రి సమయంలో సూర్యాస్తమయం తర్వాత చేసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా సూర్యాస్తమయం కంటే ముందే దంతధావనము కాలకృత్యాదులాగా మళ్ళీ తీర్చుకొని అప్పుడు పూజాది కార్యక్రమాలు చెయ్యాలి.
అన్నీ చేసి పూజ చేసుకోవాలండి.
అయితే ఈ పూజాది కార్యక్రమాలలో సాధారణంగా కలశం పెట్టుకునే అవకాశం ఉన్న వాళ్ళు కలశం పెట్టుకోవచ్చు. కలశం పెట్టుకోకపోయినా మాకు ఆచారం లేదన్న వాళ్ళు చక్కగా ఈ అమ్మవారికి సంబంధించి చిత్రపటాన్ని పెట్టుకోవాలి.
ఓ
అయితే శక్తి ఉంటే ప్రధానంగా మొట్టమొదటగా శ్రీచక్రము కానీ లేదా లలితా అమ్మవారి చిత్రపటము, ఒకవైపున కుడివైపున ఈ దండిని దేవి అంటే varahi ammavaru, ఎడమ వైపున మంత్రిని కాబట్టి రాజశ్యామల అమ్మవారి 3 చిత్రపటాలని పెట్టి చేసుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది.
మతంగేష్
లేదా అమ్మవారి చిత్రపటం ఒక్కటి పెట్టుకొనైనా కానీ పూజ చేసుకోవచ్చు.
చాలంటారు.
ఈ అమ్మవారు పూజ చేసే సందర్భంలో విశేషముగా అభిషేకము, అర్చన ఇవన్నీ జరిపిన తర్వాత ప్రతిరోజు ఖచ్చితంగా లలితా సహస్రనామ పారాయణం చేయాలమ్మా,
చేయాలండి. ప్రతిరోజు చేయాలి.
చేయాలి.
ఎటువంటి పుష్పాలను అమ్మవారికి సమర్పించాలి గురుగారు? ప్రత్యేకం ఏమన్నా ఉందా అండి?
ఈ అమ్మవారికి ప్రధానంగా పుష్పములు అనేటువంటిది నీలి రంగు పుష్పాలతో అర్చన చేయాలి. అంటే నీలిరంగు చామంతి పుష్పాలు కానీ, లేదా నీలిరంగు శంకు పుష్పాలు దొరుకుతాయి కదమ్మా, ఆ పుష్పాలతో అర్చన చేసిన అమ్మవారికి ఇప్ప పూలు అని అంటారు కదమ్మా, ఆ ఇప్ప పూలతోనైనా కానీ అర్చన చేయవచ్చు.
శంకు పుష్పాలు.
అయితే అమ్మవారికి దీపారాధన చాలా ప్రీతికరం.
ఓ,
ఈ దీపారాధనలో ఏ దేవతకి లేనటువంటి విశేషమైనటువంటి దీపారాధన ఒకటి ఉంది.
ఏ ద్రవ్యాన్ని?
కందగడ్డ దొరుకుతుంది కదమ్మా, ఆ కందగడ్డని దీపపు కుందిలాగా తొలుచుకోవాలి. మధ్య భాగంలో కొద్దిగా తొలుచుకుంటే ఆవు నెయ్యి కానీ, ఈ అమ్మవారికి ఇష్టమైనటువంటి నూనె దీపం, ఏ దీపారాధన అంటే విప్ప నూనెతో దీపారాధన చేసుకోవాలి.
ఓ, ఆ ద్రవ్యంతో చేయాలి.
విప్ప నూనె ఒరిజినల్ దొరికితే మంచిది, లేకపోతే ఆవు నేతితో దీపారాధన చేయొచ్చు.
ఇప్పుడు అందుబాటులో ఉన్నాయండి. అవును.
కానీ కంద దీపములో కందగడ్డ దీపారాధన, కందగడ్డతో దీపంగా చేసి కంద దీపాన్ని గనక పెట్టినట్లయితే అమ్మవారు చాలా విశేషమైనటువంటి సంతృప్తి కలుగుతుంది. అమ్మవారికి ఇవన్నీ ఇష్టమట, ఇలా చెయ్యాలి. ఈ విధంగా ఇప్ప పువ్వులతోకైనా కానీ అర్చన చేయవచ్చు.
దీపం బాగా ఇష్టమైంది ఏంటండి అమ్మవారికి? ఎవరైతే ఈ నవరాత్రులు చేస్తున్నారో ఖచ్చితంగా ఇవి అమ్మకి సమర్పిస్తే ఇక అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది అనేటువంటిది ఏదన్నా ఉందా అసలు?
అమ్మవారికి ప్రధానంగా ఇష్టమైనటువంటి చెప్పబడినటువంటిది బెల్లం పానకం. అంటే చాలా మంది ఏంటంటే బెల్లంని సంబంధించి ఆ నీటిలో కలిపేస్తే బెల్లం పానకంలాగా ఉంటుంది. కానీ రాజమండ్రి ఆ చుట్టుపక్కల జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళకి బెల్లం పాకము అని అంటే ఆ బెల్లం తయారు కాకముందు తేనెలాగా ఒకటి ఊరుతుంది, చిక్కగా ఉంటుంది.
చిక్కగా వస్తుంది.
దాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు, లేదా తేనెనైనా నైవేద్యంగా పెట్టవచ్చు. అమ్మవారికి నువ్వుల లడ్డూలు చాలా ఇష్టం. ఇలాచీ పొడి, అలాగే నేతితో వేయించినటువంటి నువ్వుల లడ్డూలు పెట్టిన అమ్మవారికి చాలా ప్రీతికరం. అంతేకాకుండా ఎర్రటి పండ్లు అంటే దానిమ్మ పండ్లు ఒలిచి గింజలు ఒలిచి పెట్టాలి. చిలకడ దుంప దొరుకుతుంది కదమ్మా ఈ సమయంలో, ఆ చిలకడ దుంప కూడా నైవేద్యంగా పెట్టిన ఈ నైవేద్యాలు పెట్టాలట అమ్మవారికి.
అవును, దొరుకుతుంది.
విశేషంగా అమ్మవారు చాలా సంతృప్తి చెందుతుంది. అంతేకాకుండా చక్కగా ఈ అమ్మవారికి విప్ప పూలను కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. మరీ విశేషముగా పనస పండ్లని కూడా నైవేద్యంగా పెట్టమన్నది శాస్త్రం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఇప్పుడు ఒక అద్భుతమైన ఈ సంవత్సరం వచ్చే వారాహి నవరాత్రికి అద్భుతమైనటువంటి యోగ మాలిక ఏమిటంటే, ఆషాఢ మాసం మొదటి రోజు ఏదైతే ఉందో ఆ పాడ్యమి తిథి రోజు ఆరుద్ర నక్షత్రం ఉంది. ఈ 9 రోజుల నవరాత్రులు అయిపోయిన తర్వాత శుక్రవారం నాడు తీయకూడదు, అమ్మవారు ఉద్వాసన చెప్పకూడదు. కాబట్టి 10వ రోజు అయినటువంటి దశమి తిథి రోజున ఉన్న నక్షత్రము కూడా గొప్పదైనటువంటి స్వాతి నక్షత్రం.
కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం స్వాతి నక్షత్రానికి అధిపతి ఎవరు? రాహువే. ఈ యొక్క సమస్త లోకానికి కూడా రాహు యొక్క కవర్లో ఉంది, అండర్ కవర్లో ఉంది. కాబట్టి రాహు అనుగ్రహం కలిగిందంటే అత్యంత శీఘ్రముగా ఫలితాలు కలుగుతాయి. అద్భుతమైనటువంటి రోజున ఈ స్వాతి నక్షత్రం రోజున ముగింపు కూడా పలుకుతుంది. కాబట్టి చక్కగా ఈ వారాహి నవరాత్రుల్లో ఎవరైతే చేసుకుంటారో, ఎవరైతే పూజ చేసుకుంటారో, ఎవరైతే పూజ చేసుకోకపోయినా హోమంలో జరిగే హోమంలో పాల్గొంటారో వారి యొక్క సంకల్పం అతి శీఘ్రంగా నెరవేరుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది చాలా యాదృచ్ఛికంగా కాకతాళీయంగా కలిసినటువంటి అద్భుతమైన యోగ మాలిక రాహు నక్షత్రంతో మొదలై రాహు నక్షత్రంతో ఎండ్ అవుతుంది అని చెప్పవచ్చు. ఎందుకంటేనమ్మా రాహు స్వరూపం అంటే దేహమంతా ఉంటుంది, తలకాయ మాత్రం ఉండదు. varahi ammavaru కూడా ఈ సంబంధించి చూసుకుంటే దేహమంతా స్త్రీ రూపం, కేవలం తలకాయ మాత్రం వరాహ రూపం. అలా రాహు స్వరూపముగా మనకు అమ్మవారు ఈ సంవత్సరం అనుగ్రహిస్తుంది.
గురుగారు, అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అని విన్నాను. ఎటువంటి ద్రవ్యాలు వేయాలి అందులో? ధూపం అంటే కేవలం మనకి మార్కెట్లో ఇప్పుడు దొరికేటువంటి ధూపమేనా? అసలు ఎలాంటిది ఇష్టం అమ్మవారికి?
మనకు ఏ దేవతకైనా కానీ ప్రత్యేకంగా అసలు అమ్మవారు అంటేనే ధూప ప్రియురాలు. కానీ ఈ ఒక్కొక్క అమ్మవారికి కొన్ని కొన్ని వస్తువులు వాడమని చెప్పబడి ఉంటే ఈ వారాహి అమ్మవారికి చెప్పబడినటువంటి ధూప ద్రవ్యాలు సాధారణంగా బయట దొరుకుతాయి. విశేషమైనటువంటి కొన్ని ద్రవ్యాలు తీసుకొని వచ్చి ధూపం గనక వేసినట్లయితే ఆ ఇంట్లో నకారాత్మక శక్తి, నరదృష్టి, నరఘోష, అలాగే ఈ పౌర్ణమి అమావాస్యలో కొంతమంది మానసికంగా ఉద్రేకం పొందుతుంటారు కదా, పిచ్చి పిచ్చిగా అరుస్తుంటారు కదా, అటువంటి వాళ్ళని ఆ అమ్మవారి యొక్క పూజా మందిరం దగ్గర కూర్చోపెట్టి, మనం పూజ చేసే స్థలంలో కూర్చోపెట్టి ధూపం వేసేటప్పుడు వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి పట్టినటువంటి భూత ప్రేత పిశాచ బాధలన్నీ కూడాను ఈ ధూపము వల్ల తొలగిపోతాయి.
ఓ.
ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. కాబట్టి వారాహి అమ్మవారికి విశేషముగా ధూప ప్రియురాలు కొన్ని ద్రవ్యాలు అనేటువంటివి ఇప్పుడు నేను చెప్పడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు ఆ ద్రవ్యాలన్నీ కూడా మీరు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఒకటి అరా మనకు దొరకకపోవచ్చు, కంగారు లేదు. మిగతా ద్రవ్యాలనైనా కానీ తెచ్చుకొని ప్రతిరోజు కూడా మీరు పూజ చేస్తున్న సందర్భంలో అమ్మవారికి ధూపం వేసి ఆ ధూపాన్నంతా కూడా ఇంట్లో గనక పెట్టుకున్నట్లయితే ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ అనేటువంటిది ఉంటుంది, ఒక ప్రశాంతత చేకూరుతుంది. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనిక, ఈ యొక్క సందర్భంగా ఈ 9 అవతారాలు 9 రోజుల పాటు 9 అమ్మవారికి విశేష అవతారాలుగా మనం చేస్తూ వస్తున్నాము, చెప్పుకుంటూ వచ్చాము. కాబట్టి ఆ అవతార రూపంగా కొలుస్తూ వస్తున్నాం. కాబట్టి ఇంట్లో పూజ చేసుకున్న హోమం చేసుకుంటే చాలా మంచిది అని చెప్పి భావించేవాళ్ళు ఈ 9 రోజుల పాటు మనం పూజ చేసుకోలేకపోయామే, మనకు ఆ అమ్మవారి అనుగ్రహం ఎలా కలుగుతుందని చెప్పి పరితపించేటువంటి వాళ్ళకి చక్కటి తరుణోపాయంగా జూలై 5వ తేదీ రోజున దశమి స్వాతి నక్షత్రం కలిసినటువంటి రోజున మధ్యాహ్నం 3 గంటలకి మీ గోత్రనామాదులతో ఈ 9 వారాహి అమ్మవార్ల యొక్క హోమాది కార్యక్రమాలు జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలీమాలని మీకు అందివ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఆ 5వ తారీఖు మధ్యాహ్నం 12 గంటల లోపల మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇక హోమ ద్రవ్యాలు చెప్పడం జరుగుతుందమ్మా, చాలా జాగ్రత్తగా వినండి. గుగ్గిలం అంటే తెలుపుదైనా నలుపుదైనా కానీ, యాలకుల పొడి, ఇలాచీ పొడి అంటారు అది, అలాగే పసుపు పొడి, మరియు తెల్ల గురివింద గింజల పొడి, తరువాత తెల్ల ఈశ్వరి వేరు మనకు ఆయుర్వేదం షాప్లో కానీ పచారీ షాపులో కానీ దొరుకుతుంది. తెల్ల ఈశ్వరి వేరుని పొడి చేయడం, ఆ పొడి అయినా కానీ, తెల్ల జిల్లేడు పువ్వులు తీసుకుని వచ్చి నీడన ఎండించి అది ఆ ఎండించినటువంటి తెల్ల జిల్లేడు పువ్వుల యొక్క పొడిని, మిరియాల పొడి, మిరప పొడి, శొంఠి పొడి, మొత్తం ఈ 9 రకాల ద్రవ్యాలు ఎన్ని కుదిరితే అన్ని తీసుకుని వచ్చి ఆ యొక్క ధూపము గనుక అమ్మవారికి వేసినట్లయితే, మండుతున్నటువంటి ఆ బొగ్గు మీద వేసినట్లయితే ఆ ధూపం వెలువడుతుంది.
ఓ ముందుగా ఏర్పాటు చేసుకుని
ఆ ధూపానికి అనేక రకాలైనటువంటి దివ్య శక్తులు వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ వారాహి అమ్మవారి 9 రోజుల పాటు చేసిన తర్వాత హోమం కూడా చాలా విశేషమైనటువంటి. హోమం చేసుకునేటట్టయితే తోక మిరియాలు, తెల్ల ఆవాలు, పనస పండు అనేటువంటిది ఆ హోమ ద్రవ్యంగా వాడవచ్చు. ఇక అమ్మవారికి తాంబూల సేవనం అంటే చాలా విశేషం కాబట్టి సుగంధ భరితమైనటువంటి ఇలాచి, యాలకులు, జాజికాయ, జాపత్రి, పచ్చకర్పూరం కలిపినటువంటి తాంబూలాన్ని పెట్టి ఆ తాంబూలాన్ని ఎవరైనా తీసుకోవచ్చు. అంతేకాకుండా ప్రధానంగా ప్రతిరోజు కందదీపము పెట్టవచ్చు. ఆ కందదీపం పెట్టినటువంటి దాన్ని మరుసటి రోజు వాడుకోవచ్చు, ఇంట్లో కూరల్లో వాడుకోవచ్చు.
పెట్టాలండి. ఏ రోజుకి ఆ రోజు పెట్టుకోమంటారు,
లేదు 9 రోజులు అదే దీపం వేడుకోవచ్చు.
అలా అయినా పెట్టాలి.
కందదీపం ఒకటా రెండా అనేటువంటిది ఎవరి శక్తి కొలది వాళ్ళు చేసుకోవచ్చునమ్మా. తప్పకుండా ఈ చెప్పినటువంటి విధి విధానంగా ఎవరైతే చేసుకుంటారో సంపూర్ణమైనటువంటి అమ్మవారి అనుగ్రహం కలిగి ఆ వారాహి అమ్మవారి అనుగ్రహంతో మీ యొక్క కోరికలు సత్వరముగా నెరవేరి సకల శుభాలు మీ జీవితంలో కలుగుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదమ్మా.
ఆచరించాలి. చాలా చక్కగా వివరించారండి. అసలు అంటే చాలా మందికి సందేహాలు ఇవన్నీ కూడా ఎలా చేసుకోవాలి ఏమిటి అని చెప్పి చాలా వివరంగా తెలియచేశారు. సంతోషం గురుగారు. చూశారు కదా, చక్కగా ఈ 9 రోజుల పాటు మనమైతే పూజలు జరుపుకుంటాము. ఏ రోజుకి ఆ రోజు ఎలా కొలుచుకోవాలో అమ్మవారిని తెలుసుకున్నాము. అలాగే గురువు గారి ఆధ్వర్యంలో జూలై 5వ తారీఖు అండి, ఇక 10వ రోజు అది దశమి, ఆ రోజున విశేషంగా వారాహి హోమం నిర్వహిస్తూ ఉన్నారు. 9 రూపాల్లో అమ్మవారిని ఏ విధంగా అయితే కొలుచుకున్నామో 9 రోజులు, అలా ఒకే రోజున ఈ 9 రూపాల హోమాలు అనేవి నిర్వహిస్తున్నారు. ఎవరైతే భక్తులు పాల్గొనాలి అనుకున్నారో స్క్రీన్ మీద గురువుగారికి సంబంధించిన నెంబర్స్ ఇస్తాను. కాల్ చేసి ముందుగా మీరు వివరాలు కనుక్కుని అలాగే మీ పేరు గోత్రం నమోదు చేయించుకోండి, హోమంలో పాల్గొనండి. నమస్కారం.